ఈ వీడియో చూస్తున్న హిందూ బంధువులకి నా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయం తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా నిడమనూర్ మండలం బొక్కమంతులపాడు గ్రామంలో కొలువైన శ్రీ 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 భ్రమరాంబిక సమేత శంభులింగేశ్వర స్వామి. స్వామివారిని ఒకసారి దర్శించుకోండి. స్వామివారి దివ్య రూపాన్ని కళ్ళారా వీక్షించండి. ఈ శివలింగం పురుషాంగ రూపంలో ఉండటం ఎంతో విశేషం. అనుకున్న కోరికలు నెరవేర్చే శంభులింగేశ్వర స్వామి. ఒకసారి ఈ దేవాలయాన్ని మీరు దర్శించండి. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో మహిమాన్వితమైన ఈ దేవాలయాన్ని మీరు షేర్ చేయండి. ఈ దేవాలయాన్ని ఒకసారి మీరు దర్శించండి. గుడి నిర్మాణం జరుగుతున్నది. కావున భక్తులు, దాతలు ఎవరైనా ఈ దేవాలయానికి మీ వంతుగా సహాయ సహకారాలు అందించగలరని మనవి. భక్తులు, దాతలు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8106602717ని సంప్రదించగలరు. ఈ మహా అద్భుతమైన శివక్షేత్రాన్ని మీరు ఒకసారి దర్శించండి. మీ కోరికలు నెరవేర్చుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. జై హింద్, జై భారత్.